అనుకుంటా అమ్మవారు పార్వతమ్మ ఎరకల్నాచారి ఏషం మీద శుభసేన పట్నం లోపల తిరగంగా నాచారి పిలుపులు
రామ రామ.
తల్లి శవనందు పెట్టినది సుభద్ర.
తల్లి పెట్టినానే సుభద్ర.
సుభద్ర
రండి బిడ్డ దాసిలాలా దాసిలాలా
చలో
దాసిలాల దాసిలాల
ఎక్కడికైనా ఆడకట్టుకుంటే ఎరకలి ఏషం కట్టుకొని ఎవరు పోతున్నారు, ఎరకలల్లో పోతున్నారు కావచ్చు. నాంచారి ఇక్కడ దగ్గరికి రమ్మని బిడ్డలాలని దాసోళ్ళకు చెప్పంగా తల్లి ఏడగూరు దాసి వాళ్ళు
వల్లు దాదివా
ఏడవోరు దాసి వాళ్ళు దాసి వాళ్ళు
ఇక ఏడ కూడా వద్ద ఉండ్రు ఓ దేవుడా.
ఏడగోడ పోతవురు ఓ దేవుడా.
ఓరి సుక్కలోన దొంగ మామ ఓలచ్చ గుమ్మడి సక్కలోన దాచి వల్లే పోయాను మామిడి.
సన్న మామ ఓలచ్చ గుమ్మడి సక్కనగ దాసి వాళ్ళే పోయాల మామిడి.
ఓరి సుక్కలోన దొంగ మామ ఓలచ్చ గుమ్మడి సక్కలోన దాచి వల్లే పోయాను మామిడి.
సన్న మామ ఓలచ్చ గుమ్మడి సక్కనగ దాసి వాళ్ళే పోయాల మామిడి.
ఏడవద్ద ఉన్నారమ్మ ఓలచ్చ గుమ్మడి.
అడిగల్లు దాసి వాళ్ళే ఓలచ్చ గుమ్మడి ఏడవత ఉన్నారమ్మా పోయాల మామిడి.
ఇక్కడికి దగ్గర ఓలచ్చ గుమ్మడి ఏడవద్ద ఉన్నారమ్మ ఓలచ్చ మామిడి.
ఇక్కడికి దగ్గర ఓలాల గుమ్మడి ఏడవత ఉన్నదమ్మా పోయాల మామిడి.
ఇక్కడికి దగ్గర ఓలచ్చ గుమ్మడి ఏడవద్ద ఉన్నారమ్మ పోయాల మామిడి.
ఇక్కడికి దగ్గర ఓలాల గుమ్మడి ఏడవత ఉన్నదమ్మా పోయాల మామిడి.
ఎరక ఎమ్మ ఎరక ఎరక
ఓ ఎరకలవ్వా,
ఎరక ఎమ్మ ఎరక ఎరక ఎరక
ఓ ఎరకలవ్వా,
తాగింది ఎంత ఎక్కుతుందో ఎప్పుతా, తాగింది ఎప్పుడు దిగుతుందో ఎప్పుతా.
ఎక్కడ సల్ల సల్లడి.
ఆయన మందలి డబ్బు ఐసుకోలే
అవి ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయినాయి, కొద్ది అయినా ఉంటది కాట.
ఈ ఈ ఊళ్ళో ముసలి పోతులే ఆగుతలేవు, ఇంకా ఐసీ ఆగుతాయా? ముస ముసలనే మందలి అవసరం లేదు. ఆ అబ్బో అలా మందులు బాపు. ఎరకో అమ్మ ఎరక ఎరక ఎరక
ఓ ఎరకలవ్వా,
ఎరకలొల్లావు అంటే నీ అయ్య పెళ్ళన్నాయే,
ఓ ఎరకలక్క,
ఎరకలొల్ల అక్క అంటే నీ బావ పెళ్ళన్న అరవ పాడతావు.
ఓ ఎరకల చెల్లె, ఓ ఎరకల అత్త,
చెల్లెన్నన్నా మీ మామ పెళ్ళన్న అరపాడుకావు.
ఓ ఎరకల మరదల.
అగో ఈ బాడు ఈ బాడిక చూడు బడకి బడి ఎత్తున్నాడు మరదలా అంటుండు.
ఇక మరి ఎవరు పిలుచుడు దాన్ని?
లక్ష్మవ్వ ఈ ముచ్చట చూస్తున్నావా?
అమ్మ అంటున్నావు తాతన బట్టే, అత్త అంటున్నావు మామన బట్టే, వదిన అంటున్నావు అన్నన బట్టే.
నన్ను ఎరకలి నా నన్ను ఎరకలి నాంచారి అనాలి.
ఓ ఎరకలు నాంచారి అవ్వ, మా దేవి సుభద్రదేవి పిలుస్తున్నది, లోగిళ్ళ లోపలికి రండి.
ఆ మీరు ఆడిసా మోగీసా?
మేము ఆర్టిస్టులే కలే.
లేదు ఎట్లా లేడు
నీ చున్నేడే.
అదేంటిది?
ఇది పంజాబ్ డ్రెస్, కొత్త డ్రెస్, న్యూ ఫ్యాషన్ అన్నట్టు.
ఇంకా నయం మిడ్డి వేసుకోలే నీ బాంచ.
మీది దొడ్డు కనబడతానే.
మిడ్డీలు వేసుకుంటే షెడ్డీలు మర్చిపోతారట పైన.
ఎందుకు పిలుస్తున్నావా?
మా దొరసాని పిలుస్తున్నా, లోపలికి రండి.
ఆ ఎరకల్లాంచారి ఏషం మీద పార్వతమ్మ చిన్నగా మెల్లంగా పార్వతమ్మ సుభద్రదేవి లోయల లోపల కాలు మోపంగానే సుభద్రదేవికి పానం అల్కగైతుంది.
ఆ,
అచ్చిన పార్వతమ్మ అని తెలవక ఎరకల్లాంచారి అనుకోని గా తల్లి సుభద్రదేవి పదల్ల పబ్బతి పట్టుకొని ఐదల్ల వస్త్రాలు పట్టుకొని తల్లి తల్లి అని దండం పెట్టుతున్నది. అవ్వా నాకు ఎరక చెప్పు అని ముంగటి కత్తున్నది. అగో ఎవరు మీరు ఇప్పుడు?
మా ఆయన అగో ఈడు మంచోడు నాకు పొరగాళ్ళు పుట్టపోతున్నా.
ఎవరు ఏం పేరు?
ఏ నీ అక్క పంచదు నాకేం తక్కువ ఉన్నదే
అన్ని ఉంటే అయిపోయినా?
మో అంటే ఇంట్లో దేవుడు మంచోడు కావాలంటున్నావు.
అగో మరి కాదా? అవు రైలు ఓ రైలు బావా తప్పుడే.
దుర్గమ్మకు మొన్నే కోసి
నా చేసుకున్న ఒకటి మంచోడు అయితే నాకు పోరగాళ్ళు పుట్టపోదురా.
నువ్వు ఆయన దగ్గరకు, ఆయన అసలే మంచోడు కాదని చూపులతో పడకూడదురని
అగో ఎన్ని దేవుళ్ళు మొక్కితే ఏం అక్కడ ఏం ఫలితం? ఇంత దేవుడు మంచోడు కావాలి.
మొన్ననే దుర్గమ్మకి ఎడితే కదని.
ఓ నీ తల పండు వాళ్ళ దుర్గమ్మ నా చేస్తున్నా. మొన్న దుర్గమ్మకు పెడితే ఆయన దుర్గ దుబ్బులో తెచ్చిన ఆ అబ్బాయి అట్లా ఆయన తాగిండు పోసి పోసి మూసిండు ఆయన అన్నాడు. ఇక దుబ్బులో తోటలో ఊపుకొని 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 అగో
తాగుడు అలవాటు చేసింది నువ్వేనే. రెండు పెగ్గులు కౌటేటోళ్ళు నాకు ఆపోసినా వండపోతే ఏం చేస్తా?
అగో ఎప్పుడు గీద కొలుపు
ఎప్పుడు ఇదే నడుస్తుంది మాకు.
మాకు ఎప్పుడు మాకు పోల్ల మొదలైంది కొలుపు.
ఎక్కడ?
పోల్ల పోల్ల అమ్మాయిల పోల్ల ఆ ఇక్కడ గీత కొలుపు
మైల పోల్ల లగ్గం పోల్ల మొదలైన కొలుపు. ఇక పోల్ల మొదలైన కొలుపు పొడుగు దగ్గర తినపాడు పడుతుంది. ఏం కావాలవ్వా?
మాకు చెప్పే
అగో ఏం చెప్పవు.
పొడుగు
ఈ వరకు మధ్య మాటలు ఇప్పుడు నోరు మూసుకొని ఉంటాను.
నేను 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 నీకు పడేదాన్ని కాదు.
ఏం కావాలి మీకు?
అయ్యా తల్లి ఎరకలవ్వా, నాకు అమ్మంటే విలువ ఆడవిల్ల లేదు, బాపంటే విలువ చిన్న కొడుకులు లేరు. మరి ఆయన ప్రాబ్లమా నా ప్రాబ్లమా తెలియదు.
ఏ
ఎరుకో అమ్మ ఎరక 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 బెజవాడ కనక దుర్గమ్మ ఎరక కంచి కామాక్షి ఎరక చిన్నకు చెప్పేది ఎరక పెద్దకు చెప్పేది ఎరక.
అగో వంకాయలు చూపుతుందావు, మెడలు వస్తుంటాయి, మెడలు వస్తుంటాయి.
అరే ఆగు
ఆగు దేవుడు వస్తుంది, ఏం దేవుడు అరుచుకుంటావు?
ఏ పోషవ రాజ్యత్తుంది లక్కుగల చేయబట్టు అని
వీళ్ళ కొడుకులు బిడ్డలు పుట్టాలని తపస్సు పట్టిందా?
ఉక్కోల ఉక్కోల బిడ్డ వీర వీర
అయ్య గట్టంటే
కూసుండు అంటే ఉన్నా వీర వీర
కూతుండవంట ఉన్నా
ఇక కూసుండు అంటా ఉన్నా వీర వీర
కూతుండవంట ఉన్నా
మంచిగా ఎరక చెప్తుంది ఇక.
ఉక్కోల ఉక్కల బిడ్డ వీర వీర
గట్టంటే ఏంటే తల్లి
లక్కగోల పట్టు అన్నా వీర వీర
లక్కగోలవంటూ అన్నా
లక్కగోల పట్ట ఉన్నా వీర వీర
అవ్వ అవ్వ అవి ఆకులు వచ్చిపోయినవి.
లక్కగోలవంట ఉన్నా
నీ ముఖమంతా మాడ గిరిలే వీర వీర
గట్టంటే ఏంటే తల్లి
ముఖం గుంజుకపోయిందంటా ఉన్నా వీర వీర
మొగం గుంజకపోయిందంటా ఉన్నా
వీర వీర
ఎన్న పులుసు ఎన్న పులుసు వీర వీర
గట్లంటే ఏంటే తల్లి వీర వీర
ఏం కూర అంటా ఉన్నా వీర వీర.
ఏం కూర అంటా ఉన్నా వీర వీర.
ఏం కూర అంటా ఉన్నా?
ఇయ్యాల పప్పు సారే
పప్పు చారు బగ్గ తిని అర్ధ కిలో తిన్న సప్పుడు కూకుంటుంది. ఏం కూర కూడా గుర్తులేదు దానికి.
అర్ధ కిలో పప్పు తింటారు
బకెట్ మటన్ ముంగట పెడితే ముక్క లేకుండా తిన్నావు కదా, ఓ పెద్ద ముక్కుదా.
లక్ష్మవని అంట తిన్నాను. ఎట్లా అన్నది చప్పుడు నా సంగతి.
నువ్వు వాళ్ళతో మాట్లాడకే, మనకు పిల్లలు కావాలి, ఇది పట్టుకో.
ఇక ఉక్కల ఉక్కల బిడ్డ వీర వీర,
గట్లంటే ఏంటో తల్లే వీర వీర.
నీ పేరు సుభద్రానే వీర వీర,
నీ పేరు సుభద్రానే జయ వీర వీర.
ఇక నీ పేరు సుభసేన వీర వీర,
నీ పేరు సుభద్రనా జయ వీర వీర.
ఇక నీ యొక్క గర్భముల వీర వీర
నీ యొక్క గర్భమూల జయ వీర వీర.
గట్టి బలం లేనే లేదు వీర వీర.
గట్టి బలం లేనే లేదు జయ వీర వీర.
గట్టి బలం అంటే బిడ్డో వీర వీర,
గట్టి బలం అంటే బిడ్డ జయ వీర వీర.
అది కొడుకు బలం అంటారు బిడ్డో వీర వీర.
కొడుకు బలం అంటారు బిడ్డ జయ వీర వీర.
ఇక కొడుకులు లేనే లేరు వీర వీర.
కొడుకుల్లో లేనే లేరు జయ వీర వీర.
ఒక కర్రపాలం ఉన్నది బిడ్డో వీర వీర.
కర్రపాలెం అంటే బిడ్డ జయ వీర వీర.
కర్రపాలం అంటే బిడ్డో వీర వీర,
కర్రపాలెం అంటే బిడ్డ జయ వీర వీర.
అది బిడ్డ పాలం ఉన్నది బిడ్డో వీర వీర.
బిడ్డ పాలెం ఉన్నది బిడ్డ జయ వీర వీర.
నీకు బిడ్డ పుడుతుంది బిడ్డో వీర వీర.
నీకు బిడ్డ పుడుతుంది బిడ్డ జయ వీర వీర.
నీకు బిడ్డ పుట్టినాక వీర వీర,
నీకు బిడ్డ పుట్టినాక జయ వీర వీర.
ఇక మూడొక్క నియమాలు వీర వీర,
మూడొక్క నియమాలు జయ వీర వీర.
ఇక నువ్వన్న పాటించాలే వీర వీర.
నువ్వన్న పాటి వారే జయ వీర వీర.
నీ గర్భం లోపల తర్రఫలం అంటే బిడ్డ ఫలం నేను ఇచ్చిపోతా గాని బిడ్డ పుట్టినాక మూడు నిబంధనలు నువ్వు పాటించాలే. మూడు నిబంధనలు ఏంటి అంటే, మొదటి నిబంధన మీ పానం పేర పార్వతీ పరమేశ్వరి పూజలు మర్చిపోవద్దు. ధర్మకంకణం ఇస్తున్నది చేత పట్టుకొని మీరు దాన ధర్మాలు పంచుకుంటా పార్వతి పరమేశ్వరి పూజలు చెయ్యాలి. ఇక రెండోగా నిబంధన వీర వీర,
రెండవ నిబంధన జయ వీర వీర.
నీకు బిడ్డ పుట్టినాక వీర వీర
నీకు బిడ్డ పుట్టినాక జయ వీర వీర.
శివుని పేరు కలుపుకొని శివజ్యోతి అని పేరు పెట్టుకోవాలి. ఇక మూడోగా నిబంధన వీర వీర,
మూడవ నిబంధన జయ వీర వీర.
అది లేని భోజనము వీర వీర,
అవిలేని భోజనము జయ వీర వీర.
మీరన్న అయ్యారాదు వీర వీర.
మీరన్న అయ్యరాదు జయ వీర వీర.
ఇక అతీదంటే వచ్చేగాడు వీర వీర,
అతిదంటే వచ్చేగాడు జయ వీర వీర.
ఇక అతీదంటే బిచ్చగాడి వీర వీర.
అతిదంటే భిక్షగాడు జయ వీర వీర.
మీ ఇంటికి రోజు వచ్చేగాడు వచ్చినాక బిచ్చగాడు వచ్చినాక బిచ్చగాళ్లకు అన్నం పెట్టినాక మీరు అన్నం తినాలే. మీ ఊళ్ళకు బిచ్చగాడు రాకపోతే మీరు అన్నమే తినద్దు, బిచ్చగాడికి అన్నం పెట్టినాకనే మీరు అన్నం తినాలి నా బిడ్డ. ఈ మూడు నియమాలకు మూడు నిబంధనలకు నువ్వు ఒప్పుకుంటే నీ గర్భం లోపల బిడ్డ బలం నేనేసిపోతా. నువ్వంటే ఊపు తలకాయ వీర వీర,
అంటే ఊపుతలకాయ వీర వీర.
నువ్వంటే తలకాయ ఊపుతా అంటున్నావు కానీ తలకాయ ఊపుతా నేను నమ్మలేను.
ఎట్లా నమ్ముతారవ్వా?
పదల్ల పబ్బతి బట్టి లక్కుగోల చేత బట్టి ఐదల్ల అస్తాలు పట్టుకొని మూడు నిబంధనలు ఒప్పుకుంటా అని దండం పెట్టి చెప్పా.
ఒప్పుకుంటున్నానవ్వా, ఒప్పుకుంటున్నా నీ బాధ్యతను.
ఒప్పుకుంటున్నావు బిడ్డ లసుమ అయ్యాను ఇక బిడ్డ పని ఒప్పుకుంది కదా.
ఏదో జవనాథ్ పెట్టుకుంటావా బాంచను? ఈ దేవతను మటుకు అనకూడదు.
ఎవరు? ఈయన పేరు ఏం పేరు?
నాలుక లోపలి కనుకో.
ఏం పేరు ఆ పేరు? ఆ
ఓ లచ్చవ్వ, బాగా నీళ్ళు వస్తాడా వండు పొంగలేకపోతాం పండడా.
ఏం పేరు? లచ్చక్క.
ఓ లచ్చులు
ఓ
ఆమెకు ఓన్లీ వీడియోని ఆడియో బంధు పండు.
ఏం కదా నీళ్ళు తాగిరా లచ్చక్క? ఆ గంతే
అలిగిపోతున్నావారా?
మన మన రోగం లేదా ఆమెకి?
గోరిల పానం గంతే గాని లచ్చక్క నీళ్లు తాగిరా. పోరి ఉట్టే వరకురా. పురున్నాడు బదల టెంటేసి పగడుపు వండుతావు తినిపోదు లచ్చమ్మ.
ఆమెకు ఆడియో బంధు.
ఒప్పుకున్నావా మూడు నిబంధనలు?
ఒప్పుకున్నానవ్వా.
మూడు నియమాలకు ఒప్పుకున్నా అని లక్కుగల చేత వట్టి పదల పబ్బతి పడుతున్నావా శుభసేన? ఇందురావు ఇందురావు జవీర వీర ఇంటోగా పాలవు బిడ్డ జవీర వీర ఇక నీకన్నా ఇద్దరు కొడక జవీర వీర. యాభై రూపాయల చేత పట్టి పిరికడ బండారు పిరికడ యాపాకు చేత పట్టి ఎరకల్లాంచరి వేషం మీద అమ్మవారు పార్వతమ్మ.
ఎరగ మహారాజా
ఓరి ఆడి విల్లారా బాలమైతేనా తల్లి గర్భములా ఎత్త ఉన్నది, తల్లి గర్భములా ఎత్త ఉన్నది, తల్లి గర్భం లోపల బలం వేసింది. ఎరకల్లాంచరి వేషం మీద ముంగనికి మూడు అడుగులు వేసిందా లేదా మటామాయమైంది పార్వతమ్మ. నేను ఇక్కడికి ఆలస్యం చేసి అనుకున్న ఆ బిడ్డ ఎల్లవన్నది ఎన్ని మాటలు తెలియదు అని ఆ పార్వతమ్మ మైసవార కొండలకు ఏరవచ్చి, రాయే నా బిడ్డ, నువ్వు ఇచ్చిన ఎరకల్లాంచారి యశం నీకిస్తున్న బిడ్డ, నేను వేయిన పనైంది బిడ్డ పని వేసొచ్చినా అని ఆ పార్వతమ్మ మైసవార కొండ లోపల రేణుక ఎల్లమ్మకు ఎరకల్లాంచారు వేషం ఇచ్చింది. ఆ పండు తిన్నగా తల్లి అమ్మా.
అమ్మవారు వాడ విల్లగా తల్లి సుభద్రాదేవి ఏడేడు మేడల్లా అవి ఎరకల్లాంచారి ఏసం కట్టుకోనిగా కన్న తల్లి పార్వతీదేవి అడవిల్ల సందర్భం ఏనాడు ఓడి కట్టిందో తల్లి సంబరపడుతున్నది, సంతోషపడుతున్నది. అబ్బా అబ్బాయి వల్ల ఈ రోజు లోపలకు అడవిల్ల బలం దొరికిందా అని అవో సంబరపడంగా సంతోషపడంగా అమ్మవారు అడవిళ్లకు పండుగ తొలగి బలం ఏనాడైపోతున్నదో ఏడేడు మేడల్లా అందరు గడియలు ఎట్లా నిండుతున్నాయి నా తల్లులారో, ఎట్లా నిండుతున్నాయి. ఇక అందాల దేవికి గర్భమాయిందో దువ్వియో గర్భమాయిందో
గర్భమాయిందో ఇందో దువ్వియా గర్భమాయిందో దువ్వియో గర్భమాయిందో దువ్వియో
ఇయ్య
మరదాయేనమ్మ దువ్వియో మరదాయేనమ్మ దువ్వియో. ఒకటే గడియల్ల ఓగానింతారాయే దువ్వియో ఓగానింతారాయే దువ్వియో.
ఇయ్య రెండెత్తి గడియల్ల
ఓరే దువ్వియో రేణవంతు ఓరే దువ్వియో.
ఇయ్య మూడెత్తి గడియల్ల మురుగా ఒరే.
దువ్వియో మృగబంధు ఓరే దువ్వియో.
ఇయ్య నాలుగెత్తి గడియల్ల
వాదే దువ్వియో నవబంధు వాదే దువ్వియో.
ఇయ్య ఐదెత్తి గడియల్ల
పోతే దువ్వియో హవదులు పోతే దువ్వియో. పోతే దువ్వియో. కింది కిందికి చూడక మీదేం చూస్తున్నావు? కిందికి
ఇయ్య తొమ్మిదెత్తి గడియలు తల్లికి నిండా.
పట్టే దువ్వియో తల్లికి నిండా పట్టే దువ్వియో.
అమ్మవారు అడవిల్లగా తల్లి సుభద్రాదేవి తొమ్మిది గడియలు నిండంగా ఏడేడు మేడల ఎట్లా అమృతో బాధపడుతున్నది. ఇక అమ్మమ్మ నిలుదారా,
రేణు
అమ్మమ్మ నిలుదారా,
రేణు పాలేనమ్మా అమ్మమ్మ నేను దారలేను.
రుదా రుదా
మొగనే
మీ మీరిద్దరు అన్నదమ్ములా?
అన్నదమ్ములే. ఎందుకు అంటే అందానికి అందం ఉండాలి, మందానికి మందం ఉండాలి. ఇల్లు అన్నాక అర్రు ఉండాలి, మనిషి అన్న.